లిక్కర్ స్కామ్ పైసలు బాగా వస్తాయని శుక్రవారం నాడు చేసిరట మీటింగ్లని, లిక్కర్ స్కామ్ మీటింగ్లు.
సార్, మరి ఇన్ని రోజులు వదిలేసి ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేయడంలో అంతరేమేంటి సార్?
ఈడీని అడుగు, మాకెట్టా తెలుస్తుందయా? మేము అరెస్ట్ చేసేటట్టు చెప్తున్నాం. చేస్తే బాధ మీతోటి, చేయకుంటే బాధ మీతోటి, ఏం చేసినా బాధనే. ఏ ఛానల్ మనది?
చట్టం సార్.
చట్టం. చట్టం తన పని తాను చేసుకపోతుంది, నువ్వు కూడా చేసుకపో.
ఏం అడిగినా క్వశ్చన్ కూడా నువ్వే.
మంచిగా ఛానల్ మీది చట్టం. కరెక్ట్ అడిగినావు. చట్టం నడుపుతున్నావు నువ్వు, చట్టం తన పని తాను చేసుకపోతుంది కదన్నయ్య.
సార్, ఇప్పుడు ఈ అరెస్టు ఎవరికి ప్రయోజనం మరి? మీకా, కాంగ్రెస్ కా, లేకపోతే
దేశం.
అవినీతి రహిత పాలనకి ప్రయోజనం.
లబ్ధి పొందేందుకు కావాలని అరెస్ట్ చేసి
మీ పేపర్లే అంతగానం రాసిండ్రు ఆమె అవినీతి మీద, ఆమె కరప్షన్ మీద, ఆమె కేఎస్టీ ట్యాక్స్ల మీద.
మిమ్మల్ని?
మీ పేపరే ఇంత పెద్ద అడ్వర్టైజ్మెంట్.